నమస్తే, welcome to G R Vidhata news. నేను మీ రవి. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీసీ రిజర్వేషన్ అంశంపై మనతో పాటు మాట్లాడడానికి రాజకీయ సామాజిక విశ్లేషకులు, ఎస్టీ అధ్యక్షులు భుజంగరావు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం రవి గారు, చాలా బాగున్నా, కానీ ఆవేదనతో.
సార్ ఎట్లా ఉన్నారు సార్? అంటే అదే అదే అంటే ముఖ్యంగా ఈ బీసీ రిజర్వేషన్ అంశం అనేది అసలు ఇంతవరకు రావద్దు అని మేము కూడా ఒక జర్నలిస్ట్ వైజ్ గా ఈ అంశం ఇక్కడ వరకు రావద్దు, కోర్టులోనే ఏదో ఒకటి వస్తుందని ఆశాభావంతో ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూసారు. కానీ అనుకోకుండా కోర్టు స్టే ఇచ్చింది. రెండు రోజులు సుదీర్ఘ వాదన విన్న తర్వాత ఎట్లా చూస్తారు దీన్ని?
అనుకోకుండా కోర్టు ఏమి ఇయ్యలేదు. అధ్యయనం చేసి అవగాహనతో కూడిన ఆలోచనతోనే కోర్టు స్టే చేసింది.
అదే న్యాయస్థానం అంటే ప్రజలు ఎదురు చూసిరు ఆశాభావంతో.
మీరు ముఖ్యంగా జర్నలిస్టులకు ఇంకా లోతుగా అర్థం కావాల్సింది ఏంటంటే, సాధ్యపడని, అమలు కాలేని, అమలుకు సాధ్యపడని ఒక తతంగం నడిపి ప్రజల యొక్క నాడిని ఎన్నికల ముందు ఎన్నికల మేనిఫెస్టోలో ఏవైతే మాటలు చెప్పి అధికారంలోకి రావడం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో, మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి, మార్పు వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది.
ఓకే
కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పెట్టారు. కామారెడ్డి అన్నప్పుడే రెడ్డి ప్రాంతం అని అర్థం కావాలి. మరి తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డినే ఎందుకు ఎన్నుకున్నది కాంగ్రెస్? అక్కడ బీసీ డిక్లరేషన్, బలహీన వర్గాల డిక్లరేషను, బలహీనమైనటువంటి ప్రజలు ఎక్కువగా ఉన్నటువంటి జిల్లాలో పెట్టి ఉంటే అర్థవంతంగా ఉండేదని చాలామంది అప్పుడు భావించారు. సరే, అది పెద్దగా తప్పుపట్టాల్సిన అంశం కాకపోయినప్పటికీ కూడా ఆ బీసీ డిక్లరేషన్లో ప్రధానంగా చర్చకు వచ్చినవి ప్రభుత్వము అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పాచికగా చేసుకొని ఆడినటువంటి వింత నాటకంలో భాగంగా ఇరవై మూడు శాతం వరకే స్థానిక ఎన్నికల్లో రిజర్వేషను సాధ్యపడ్డది కాబట్టి సుప్రీంకోర్టు యాభై శాతానికి మించి రిజర్వేషన్స్ ఉండకూడదు అని అన్నారు కాబట్టి ఎస్టీలు పదిహేను శాతం, పది శాతం ఎస్సీలు, ఇరవై మూడు శాతం బీసీలకు చేసి నలభై ఎనిమిది శాతానికి అన్నిటికి కలిపి రిజర్వేషన్స్ పోయినటువంటి గత ప్రభుత్వం బీఆర్ఎస్ అమలు పరిచిన మాట వాస్తవం. మీకు ఇరవై మూడు శాతమే వచ్చింది, ఇరవై మూడు శాతమే కేసీఆర్ గారు ఇచ్చిండ్రు, నేను మీకు నలభై రెండు శాతం ఇస్తా, మేము కాంగ్రెస్ నుంచి హామీ ఇస్తున్నాం, ఈ బీసీ డిక్లరేషన్ వేదిక మీద నుంచి ఇస్తున్నాం అని ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ఏంది అధిష్టానంతో కూడినటువంటి వేదిక అది. ఆనాటు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న revanth reddy గారు, కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏవైతే డిక్లరేషన్స్ ఉన్నాయో, ఈ నిరుద్యోగ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్, ఇలా ఆరు డిక్లరేషన్స్ ప్రవేశపెట్టారు. అందులో భాగంగా బీసీ డిక్లరేషన్లో స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. అది ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే, ఇరవై మూడు శాతం గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఇవ్వడానికి కారణమేందో ఆనాడే ఆ కాంగ్రెస్ పార్టీ పెద్దలు కానీ, ఆనాటి పిసిసి ప్రెసిడెంట్ నేటి ముఖ్యమంత్రి revanth reddy కానీ కానీ తెలుసుకొని అవగాహన పెంచుకొని ఉంటే అలా తొందరపడి మాటలు మాట్లాడేవాళ్ళు కాదేమో అని మనకు అనిపిస్తుంది. ఎందుకు అలా ఇరవై మూడు శాతమే రిజర్వేషన్స్ చేయవలసి వచ్చింది గత ప్రభుత్వము, బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే, సుప్రీంకోర్టు స్పష్టమైనటువంటి జడ్జిమెంట్ ఉన్నందువల్ల, ఒక ఫ్రేమ్ ఫిక్స్ అయినందువల్ల యాభై శాతానికి దాటకూడదు కాబట్టి అందులో భాగంగానే బీసీలను రిజర్వేషన్స్ పెట్టాల్సిన అవసరము, అగత్యము, అనివార్యత ఏర్పడింది కాబట్టి ఇరవై మూడు శాతం అమలైంది. రాజకీయాలు వేరు, రాజకీయ ఎన్నికల్లో ప్రజలకు ఇవ్వవలసిన హామీలు. ఇలాగే కాంగ్రెస్ ఇది ఒక్కటే కాదు, ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు. ఆరు గ్యారంటీలు అమలు పరచడానికి చట్టబద్ధత, ప్రతి గ్యారంటీకి చట్టం తీసుకొస్తామని చెప్పారు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు. నాలుగు వందల ఇరవై హామీలు గాల్లో కలిసిపోయినాయి. ఆరు గ్యారంటీలు నీటి మీద మూటలైపోయినాయి. చట్టం సంగతి సరే సరే. ఇప్పుడు చివరిగా స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే వరకు నలభై రెండు శాతంగా ఈ ప్రభుత్వము జీవో తీసుకొచ్చింది, జీవో ఎంఎస్ నెంబర్ నైన్. అంటే ఈ ప్రభుత్వం జీవో తెచ్చేదానికంటే ముందే ఏదైతే పంచాయతీరాజ్ చట్టం డెబ్బై మూడు డెబ్బై నాలుగు ఆ రాజ్యాంగంలో డెబ్బై మూడు డెబ్బై నాలుగు ఆర్టికల్స్ని సవరించి నైన్త్ షెడ్యూల్లో చేర్చి పార్లమెంటులో బిల్లు పెట్టి ఆ బిల్లు పార్లమెంట్లో ఆమోదము జరిగి ఉంటే జరిగి ఉంటే నైన్త్ షెడ్యూల్లో చేర్చి ఉంటే డెబ్బై మూడు డెబ్బై నాలుగు ఆర్టికల్స్ సవరించబడి ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము నలభై రెండు శాతం చేర్చుకోవడానికి చేసుకోవడానికి అనుకూలత ఉండేది, ఏర్పడేది. కానీ డెబ్బై మూడు డెబ్బై నాలుగు ఎందుకు సవరించమని అడుగు చెప్తా ఉన్నా నేను. యాభై శాతం ఏదైతే గతంలోనే సుప్రీంకోర్టు ఒక సీలింగ్ విధించిందో, ఇది బీఆర్ఎస్ కేసీఆర్ ఏదో మాయమాటలు చెప్తా ఉన్నారు ఇప్పుడు జనాలను ఆగం చేయడానికి, గందరగోళం చేయడానికి, గత ప్రభుత్వమే విధించిందని. గత ప్రభుత్వం విధించలే, సుప్రీంకోర్టు హామీ మేరకు పార్లమెంటులో అది సవరించి ఉంటే యాభై శాతం అనేది ఇప్పుడు సాధ్యపడేది. అలా జరగలేదు కాబట్టి ఇన్ని తలనొప్పులు వస్తూ ఉన్నాయి.
దాంట్లో భాగంగా ఈ ప్రభుత్వము ఇక్కడ అసెంబ్లీలో బిల్లు పెట్టారు. బిల్లుకు అన్ని రాజకీయ పార్టీలు ప్రతిపక్షాల ఆమోదం తెలిపినాయి. బిల్లు ఏంది? నలభై రెండు శాతం బీసీలకు స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్స్ ఇవ్వాలి అనేది బిల్లు. అన్ని ఏ రాజకీయ పార్టీ వద్దని అనలేదు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందంటే అన్ని రాజకీయ పార్టీలకు ప్రవేశపెట్టిన కాంగ్రెస్ కూడా స్పష్టంగా ఏం తెలుసు అంటే ఈ బిల్లు అయ్యేది కాదు, పోయేది కాదు, నలభై రెండు శాతం అమలు అయ్యేది అసలే కాదనే దాంట్లో కాంగ్రెస్ ప్రవేశపెట్టింది. ప్రతిపక్ష పార్టీలు చప్పట్లు కొట్టినాయి. అందరూ కూడా మద్దతు ప్రకటించిన తరువాత ఆ బిల్లు ఆమోదం కోసం ఎక్కడికి పోయింది? గవర్నర్ గారి దగ్గరికి పోయింది. గవర్నర్ గారి దగ్గర సంతకం కోసము ఆ బిల్లు అక్కడ వెయిటింగ్లో ఉన్నప్పుడు మూడు నెలల కాలంగా టైం వేస్ట్ అయినప్పుడు మద్దతు ఇచ్చిన రాజకీయ పార్టీలు కానీ నలభై రెండు శాతం బిల్లు ప్రవేశపెట్టినాము మేము ఇస్తున్నామని గొప్పలు చెప్పుకునే ఈ కాంగ్రెస్ కానీ గవర్నర్ దగ్గర ఒక పట్టు పట్టి ఎందుకు ఆమోదము చేయించుకోలేకపోయినాయి, సంతకం ఎందుకు పెట్టించుకోలేకపోయినాయి, ఆమోద ముద్ర ఎందుకు పడలేదు అని నేను అడుగుతా ఉన్నా. ఈ మధ్యలో ఈ మధ్యలో అంటే అక్కడ పార్లమెంటులో జరగాల్సిన చోట ఏమి జరగలేదు. బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పటికీ చర్చ జరిగినప్పటికీ ఆమోదం వచ్చినప్పటికీ కూడా గవర్నర్ దగ్గర చేయవలసిన సంతకము చేయలేదు, ఆమోదము పెండింగ్లో ఉంది. ఇవి రెండు పెండింగ్లో ఉన్నప్పుడు మరీ విచిత్రం ఏంటంటే జిఓఎంఎస్ నంబర్ తొమ్మిది అనేటువంటిది revanth reddy గారు తీసుకొచ్చాడు. అంత ఆదర బాదర, అంత ఆగమాగంగా జీవో తీసుకురావాల్సిన అవసరం ఏముంది? ఇటీవల పిటిషన్స్ హైకోర్టు, రాష్ట్ర హైకోర్టులో పడ్డప్పుడు హైకోర్టు స్పష్టంగా అడిగింది. రాష్ట్ర ప్రభుత్వ హై అడ్వకేట్ జనరల్ని ఏమడిగిందంటే ఆర్డినెన్స్ ఈ జిఓఎంఎస్ నంబర్ ఎందుకు తీసుకొచ్చారు, బిల్లుకు ఆమోద ముద్ర ఇక్కడ పడలేదు కదా, చేయాల్సిన పార్లమెంటులో చట్ట సవరణ అక్కడ జరగలేదు కదా, ఇక్కడ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి ఆమోదం తెలిపినాక గవర్నర్ త్రూ గవర్నర్ సంతకం చేసి ఢిల్లీకి పంపించి ఉంటే అక్కడ ఆమోదం వచ్చి ఉంటే బాగుండేది. ఈ ప్రాసెస్ పెండింగ్లో ఉన్నప్పుడు జిఓఎంఎస్ నంబర్ తొమ్మిది సబార్డినేషన్లో ఎట్లా తీయాలనుకున్నారో అంత ఆత్రము తొందర ఏమొచ్చింది? ఈ జీవోకు లీగల్ శాంటిటీ ఉందని మీ ప్రభుత్వం భావిస్తుందా? ఇది నిలబడుతుందని మీరు అనుకునే జీవో తీసిండ్రా? ఇది అమలు చేద్దామనుకునే తీసిండ్రా? వాస్తవం ఏంది అని అడిగింది. అడ్వకేట్ జనరల్ నీళ్లు నమలడం తప్ప మాట పెగల్లేదు, మాట రాలేదు. ప్రభుత్వాన్ని తెలుసుకొని అడిగొచ్చి తెలుసుకొని చెప్పుతా అని చెప్పడం జరిగింది.
అంటే ఇప్పుడు గవర్నర్ దగ్గర ఆమోదం పెండింగ్లో ఉన్నప్పుడు ఎన్నికల సంఘం ఎట్లా పర్మిషన్ ఇచ్చిందంటారు ఎలక్షన్లకి? ఇప్పుడు నోటిఫికేషన్ తీసుకున్నది ఆల్రెడీ ఒకసారి నోటిఫికేషన్ నోటిఫికేషన్ స్టార్ట్ అయిన తర్వాత రద్దు అయింది మరి. సో ఇది ఎట్లా చూడొచ్చు ఎన్నికల సంఘం?
ఇప్పుడు ఎన్నికలు జరపడం అనేది ఎన్నికల కమిషన్ పని. నేను నేను చెప్తా ఉన్నా రవి, అది ఏం చెప్పి ఏం చెప్పింది? షెడ్యూల్ మాత్రం ఇచ్చింది. షెడ్యూల్ అంటే ఏంది? ఫలాని టైంలో ఫలాని మంత్లో ఎన్నికలు జరుగుతాయి అని చెప్పింది. చెప్పి ఏం పెండింగ్ పెట్టింది? నోటిఫికేషన్ పెండింగ్ పెట్టింది. నోటిఫికేషన్ ఇవ్వలే. నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తామన్నారు? ఎనిమిదవ తారీఖు నాడు, ఏడవ తారీఖు నాడు మొదటి చర్చలైన రాష్ట్ర హైకోర్టులో, మళ్ళీ తదుపరి నెక్స్ట్ డే ఎయిత్ నాడు చర్చలు జరిగిన తర్వాత తీర్పు వస్తుంది. తీర్పు ప్రభుత్వానికి నలభై రెండు శాతానికి అనుకూలంగా జీవోఎంఎస్ నైన్ను కొట్టివేయకుండా ఆ నైన్ అమలు చేసుకోండి అని రాష్ట్ర హైకోర్టు చెప్పితే తొమ్మిదో తారీఖు నాడు నోటిఫికేషన్ ఇద్దాము అని ముందే ఊహాగానాలు చేసుకొని ఎన్నికల కమిషన్ ఒక ఆలోచన చేసి బొక్క బోర్లా పడ్డది ఎన్నికల కమిషన్. అంటే ఒక ఒక స్పష్ట ఒక రాజ్యాంగంతో ముడిపడినటువంటి అంశం పైన జీవో తీసినప్పుడు లీగల్ శాంటిటీ లేనప్పుడు, అది కోర్టు పాలైనప్పుడు, అక్కడ ఉన్నటువంటి జడ్జెస్ మూలాలు పరిశీలించినప్పుడు, పరిస్థితిని పరిగణలోకి తీసుకున్నప్పుడు అంత సులభంగా జడ్జిమెంట్ వస్తుంది అని అంచనా వేయడమే మొదటి తప్పు. ఆ రకంగా జరగలేదు కాబట్టి ఇప్పుడు సందిగ్ధావస్థలో ఉంది. ఇంత జరిగినప్పటికీ ఇంత జరిగినప్పుడు కోర్టు ఏం చెప్పింది? నాలుగు వారాల టైం ఇస్తున్నాం, నాలుగు వారాల టైం ఇస్తున్నాం. ఈ ప్రభుత్వం మేము అడిగినటువంటి క్వశ్చన్స్ అన్నిటికి కూడా కౌంటర్ ఏమి ఇస్తారో కౌంటర్స్ ఫైల్ చేయండి అని అడ్వకేట్ జనరల్ గవర్నమెంట్కు టైం ఇచ్చింది. కేసు వేసిన పిటిషనర్స్కు రెండు వారాలు టైం ఇచ్చింది. మీకు అభ్యంతరాలు ఏమున్నాయో మేము అడిగిన క్వశ్చన్స్ మీద మీరు కూడా అభ్యంతరాలు ఉంటే మీరు కూడా కౌంటర్స్ ఫైల్ చేయండి అని.
ఓకే, ఇవి నాలుగు వారాలు, అవి రెండు వారాలు, ఆరు వారాలు.
అంటే మనకు అర్థమైంది ఇక్కడ ఏంది? అప్పటి వరకు ఎన్నికలు ఆగిపోయినాయి, దాన్నే స్టే అని అంటారు. ఇది పరిస్థితి.
సరే అండి, ఇప్పుడు చూసుకోవచ్చు, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి గ్రామీణ స్థాయిలో అయితే అతలాకుతలంగా ఉంది. ఎందుకంటే నేను మేము అంటే డైరెక్ట్గా కొన్ని గ్రామాల్లో చూసినాం, ఏదైనా పని గురించి కానీ ఏదైనా అవసరాల గురించి కానీ విలేజ్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు కథ కటాఖండిగా చెప్పేసారు, మా గ్రామంలో సర్పంచ్ వచ్చే వరకు ఏ పనులు జరగవు, సర్పంచులు వచ్చే వరకు ఏ పనులు జరగవు, అవి మా చేతుల్లో లేవు అని చెప్పేసి. ఇప్పుడు గ్రామాల పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు ఎంత అధ్వానంగా ఉందంటే సర్పంచుల పదవీ కాలం అయిపోయింది, మండల అధ్యక్షుల పదవీ కాలం అయిపోయింది, జడ్పీ చైర్మన్ల పదవీ కాలం అయిపోయింది. ఈ స్థానిక సంస్థలు వాటి పరిపాలన జరిగి పదవీ కాలం ముగియనంత వరకు పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన కాలంలో కానీ, మొన్నటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతకాలం వరకు కానీ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కేంద్రం నుంచి మూడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు వచ్చేవి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మూడు వందల కోట్లు ఇచ్చేది. ఈ మూడు వందలు ప్లస్ మూడు వందల ఆరు వందల కోట్లు గ్రామ పంచాయతీలకు, మండలాలకు, జిల్లా పరిషత్లకు నిధులు చేరినప్పుడు అక్కడ చెత్త చెదారం తీయడ తీయడం కానీ, పల్లె వనాలను రక్షించడం కానీ, పట్టణ ప్రగతిని రక్షించడం కానీ, ఆ పల్లె ఆ పట్టణాల్లో పారిశుధ్యం నిర్మి నిర్వహించడానికి కానీ, కార్మికుల వేతన వేతన భత్యాలు కానీ, పరిపాలనా ఖర్చులు కానీ, ఇవన్నీ కూడా జరిగేవి. ఎప్పుడైతే ఆగిపోయిందో ఎప్పుడైతే ఆగిపోయిందో పదవీకాలం అయిపోయిందో, ఆఫీసర్స్ ఆధీనంలోకి పరిపాలన వెళ్ళిపోయిందో, కేంద్రం నుంచి వచ్చే మూడు వందల కోట్లు ఆగిపోయినాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన మూడు వందల కోట్లు కూడా ఇచ్చే పని లేకుండా పోయింది. డబ్బులే లేకుండా కార్మికులకు వేతనాలు ఎట్లా వస్తాయి, పంచాయతీ కార్యదర్శులకు వేతనాలు ఎట్లా వస్తాయి, జిల్లా పరిషత్తుల్లో పనిచేసే వాళ్ళకి వేతనాలు ఎట్లా వస్తాయి, పారిశుద్ధ్యం ఎట్లా జరుగుతుంది, ఇవన్నీ కూడా జరగాల్సినటువంటి సదుపాయాలు జరగకుండా మొత్తం కొండెక్కి కూర్చున్నాయి. అంటే ప్రస్తుతము స్థానిక సంస్థల్లో పరిపాలన స్తంభించిపోయి ఉన్నది. ఇంత ఆగమైన పరిస్థితి ఉంది.
అంటే రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే చేతుల్లోనే ఇప్పుడు అధికారం ఉంది. అంటే ఆ జిల్లాకు కావాల్సిన నియోజక నియోజకవర్గం కావాల్సిన అవసరాలు అన్నీ ఇప్పుడు ఇది ఇంకా ఎన్ని రోజులు కొనసాగే అంశంలో ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఆరు నెలలు పోస్ట్పోన్ అయిన ఎలక్షన్లు, మళ్ళీ కొత్త సంవత్సరం వచ్చేంత వరకు కూడా నమ్మకం లేదు. సో ఈ సిచ్యువేషన్స్, ఈ బాధలన్నీ ఎన్ని రోజులు కంటిన్యూ అంటారు ఇంకా?
ఇంకో విచిత్రమైన విషయం చెప్తాం మీకు, ఎవరు కూడా దృష్టి పెట్టట్లేదు అటువైపు. గ్రామ స్వరాజ్యం, మహాత్మా గాంధీ కలలు అన్నది గ్రామ స్వరాజ్యం. అంటే గ్రామాలు పరిపూర్ణంగా స్వయం ప్రతిపత్తిగా స్వపరిపాలనలో సుపరిపాలనలో గ్రామాల పరిపాలన అభివృద్ధి పరిడవిల్లాలి అని మహాత్మా గాంధీ గారు కలలు కన్నటువంటి వ్యవస్థ రావాలని కోరుకున్నాడు. ఇప్పుడు గ్రామ పంచాయతీలు ఉన్నప్పటికీ, మండలాలు ఉన్నప్పటికీ కూడా, జడ్పీలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు కావలసినటువంటి అధికారాలు వికేంద్రీకరణ జరగకుండా కేంద్రీకరణగా, అంటే ఒక ముఖ్యమంత్రి మంత్రుల దగ్గరనే అధికారాలు కేంద్రీకృతం కాబడి వాళ్ళకేం కావాలనో తెలిసినప్పటికీ కూడా చేసుకోలేని పరిస్థితి. నిధులకు రావాల్సిందే, ఒక పని జరగాలనంటే అనుమతికి రావాల్సిందే, పని నిర్వహణకు కావలసినటువంటి వ్యవహారం అంతా కూడా మళ్ళీ అనుమతి తీసుకోవాల్సిందే. ఇట్లా పరిపాలన ఎక్కడైతే వికేంద్రీకరణ జరిగి కింది స్థాయి వరకు వెళ్ళిపోయి స్వతంత్రంగా విడివిడిగా ఒక స్వయం ప్రతిపత్తితో ఉంటాయో అక్కడ గ్రామ స్వరాజ్యం పరిడవిల్తుంది, స్థానిక సంస్థలు పరిపుష్టంగా బలంగా ఉంటాయి. ఆ రకమైన పరిస్థితి భారతదేశంలో లేవు. పంచాయతీరాజ్ వ్యవస్థ వచ్చినప్పటికి కూడా ఆ వ్యవస్థ బలోపేతం కాలేదు. ఇంకా డెబ్బై సంవత్సరాల పైచిలుకుగా భారతదేశంలో స్వాతంత్రం వచ్చే పరిపాలన నడుస్తున్నప్పటికీ కూడా స్థానిక సంస్థలు బలహీనంగానే ఉన్నాయి అని చెప్పదలుచుకున్నాను.
సార్, అంటే ఇప్పుడు మళ్ళీ రిజర్వేషన్ అంశంకి వస్తే, ఇప్పుడు వ్యతిరేకంగా అంటే రిజర్వేషన్కి వ్యతిరేకంగా దాఖలైన రెండు పిటిషనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, రెడ్డి జాగృతికి చెందిన వాళ్ళు అని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే వీళ్ళిద్దరు వెనకాల ఇప్పుడు వీళ్ళిద్దరు ఈ దాఖలు చేసిన ఇద్దరు వెనకాల ఇటు రెడ్డి జాగృతి వెనకాల ముఖ్యమంత్రి రెడ్డి revanth reddy గారు కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ హస్తం ఉందంటారా? ఎంతవరకు?
నేను ఈ సందర్భంగా నా బీసీ సోదరులకు సోదరిమణులకు, బీసీ సమాజాన్ని కూడా నేను అడుగుతా ఉన్నా, జాగృతం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఇప్పుడు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత, ఆమోదం జరిగిన తర్వాత మూడు నెలల కాలంగా బీసీ సంఘాలు కానీ కుల సంఘాలు కానీ మౌనంగా ఎందుకున్నాయి అని అడుగుతున్నా నేను.
revanth reddy గారిని భూమి ఎట్లా తిననిచ్చారు, ఎట్లా నిద్రపోనిచ్చారు? నలభై రెండు శాతం ఒక ఆయుధం మీ చేతికి రాబోతుంది అని అనుకున్నప్పుడు ఎంత ఒత్తిడి revanth reddy పరిపాలన పైన రావాలను అంత పరి అంత ఒత్తిడి రాలేదు ఎందుకు అని అడుగుతా ఉన్నాను నేను. మద్దతు ఇచ్చినటువంటి ప్రతిపక్ష పార్టీలు రాష్ట్ర ముఖ్యమంత్రి పైన, మంత్రుల పైన, అధికారం ఉన్నటువంటి పార్టీ పైన, ప్రభుత్వం పైన ఎందుకు ఒత్తిడి తేలేకపోయినరు అని అడుగుతున్నా. ఒత్తిడి పెంచే దాంట్లో భాగంగా మీరు చేసినటువంటి ప్రయత్నాలు ఏంటి అని అడుగుతున్నా. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం బడేబాయ్ నరేంద్ర మోడీ గారు, revanth reddy గారు చోటేబాయ్. మరి బడేబాయ్ చోటేబాయ్ కరచాలనం, స్నేహితం బ్రహ్మాండంగా చిరునవ్వులు చిరుజల్లులు అన్నీ కూడా బాగున్నాయి. ఈ బిల్లు గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది అని అన్నప్పుడు ఇక్కడ గెలిచినటువంటి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఏం చేసిండ్రు అని అడుగుతున్నా. గెలిచినటువంటి కాంగ్రెస్ ఎంపీలు ఎనిమిది మంది ఏం చేసిండ్రు అని అడుగుతున్నా.
దాదాపు అందరూ బీసీలు ఉన్నారు.
ఈ ఎనిమిది మంది ఎనిమిది మంది పదహారు మంది కలిస్తే పదహారు లేదు, ఎనిమిది ప్లస్ ఎనిమిది is equal సున్నా, గుండు సున్నా, గాడిద గుడ్డు. ఈ ఒత్తిడి వచ్చి ఉంటే, ఈ మూడు నెలల కాలంలో ఏదైనా జరిగి ఉంటే ఇవాళ స్థానిక ఎన్నికలు ఆగిపోయేటివి కావు, వచ్చినటువంటి జీవో నవ్వులపాలు అయ్యేది కాదు. అంటే బీసీ సమాజాన్ని నవ్వులపాలు చేయడానికి పూనుకున్నారా, లేదా బీసీ సమాజాన్ని హేళన చేయడానికి పూనుకున్నారా? నిజంగానే బీసీ సమాజం నలభై రెండు శాతం ఇద్దాము, వాళ్ళ పరిపాలన రావాల్సిన అవసరం ఉంది, వాళ్ళకు రాజ్యాధికారం లభించాలి, ఈ గ్రామ పంచాయతీల కాడ నుంచి మొదలు కావాలని నిజంగా చిత్తశుద్ధితో కోరుకుంటే ఇట్లా ఉండదు, ఇట్లా జరగదు అని నేను భావిస్తా ఉన్నా. ఇప్పటికైనా ఇప్పటికైనా కుల సంఘాల్లో మాది పెద్దదంటే మాది పెద్దది, నీది చిన్నదంటే మాది పెద్దది అనేటువంటి తగవులు మాని ఇంకొక విషయం కూడా రాబోతా ఉంది. ఈ ఈ రిజర్వేషన్స్ ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ వరకే రిజర్వేషన్స్ ఉంటాయి బీసీలకు. రాజ్య రాజ్యానికి సంబంధించినటువంటి ఎన్నికల్లో ఈ రిజర్వేషన్స్ లేవు, ఎందుకు ఉండాలి అనేటువంటి ప్రశ్న ఇంకొక వైపు నుంచి వస్తూ ఉంది, మొదలయ్యింది. అంటే రెండు వందల నలభై మూడు రాజ్యాంగం లోపల రెండు వందల నలభై మూడు ఆర్టికల్లో లోకసభ, రాజ్యసభ, శాసనసభ, శాసన మండలి ఎన్నికల వరకు రిజర్వేషన్స్ నిర్దేశించబడ్డాయి. ఎస్సీలకు ఎస్టీలకు కూడా స్పష్టంగా ఉంది పదిహేను శాతం పది శాతం అని. మరి అదే బీసీలకు రాష్ట్రాలు అనుకుంటే బీసీలకు రిజర్వేషన్ ఇచ్చుకోవచ్చు అనే వెసులుబాటు ఇచ్చి కొట్లాడుకునే ఒక అవకాశాన్ని ఇండైరెక్ట్గా రాజ్యాంగంలోనే ఎందుకు పొందుపరచబడ్డది? దీని వెనుక కుట్ర ఈనాడు కాదు ఆనాడే జరిగింది. ఇప్పటికైనా ఇప్పటికైనా బీసీ సోదరులు, బీసీ సోదరిమణులు, బీసీ సంఘాలంతా కూడా ఐక్యంగా ఒక తాటిపైకి వచ్చి పోరాడి ప్రభుత్వం ఏదైనా, పాలకులు ఎవరైనా, ప్రతిపక్ష పార్టీలు ఎవరైనా అందరిపైన కూడా ఒత్తిడి పెంచి మేమందరం కూడా బలహీన వర్గాలకు సపోర్టుగా మద్దతుగా ఉంటాం. నలభై రెండు శాతాన్ని ప్రవేశపెట్టిన దాన్ని వదిలేయకుండా, ఇది గాల్లో తేలిపోకుండా గట్టిగా అమలుపరిచి తీరుతా అని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనుకొని అందుకు కావలసినటువంటి వనరులన్నీ కూడా సమీకరించుకోవాలి. ఆయన ఏమన్నాడు? రాష్ట్రపతి దగ్గర ఇక్కడ నుంచి గవర్నర్ దగ్గర సంతకం అయ్యి ఈ బిల్లు పార్లమెంటుకు పోతే, రాష్ట్రపతి దగ్గర సంతకం కాకపోతే ఇక్కడ నుంచి అఖిలపక్ష పార్టీలు అందరినీ తీసుకొని ఢిల్లీకి పోతా అన్నాడు. ఎవరు? revanth reddy గారు.
ఆయననే పోయింది.
విచిత్రం ఏంటంటే గవర్నర్ దగ్గర సంతకము కాలే, బిల్లు ఇక్కడనే నిద్రపోతుంది, పార్లమెంటుకు రాష్ట్రపతికి బిల్లు చేరనే లేదు. కానీ జంతర్ మంతర్ దగ్గర మాత్రం మహానుభావుడు revanth reddy గారు ధర్నా చేసిన పరిస్థితి. ఎంత నవ్వుల పాలంటే సమాజానికి ఏమర్థమైందో నాకు తెలియదు, కానీ అవసరం ఒక చోట ఉంటే, పుండు ఒక చోట ఉంటే మందు ఒక చోట పెట్టినట్టు జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసినటువంటి పరిస్థితిని బట్టే ఈ ప్రభుత్వానికి, ఈ పాలకులకు చిత్తశుద్ధి లేదు అనేది స్పష్టంగా అర్థమైంది.
అంటే దాంట్లో మళ్ళీ అఖిల పక్షాలు కూడా లేవు. ఇప్పుడు వాళ్ళు జంతర్ మంతర్ దగ్గర
ఇంతవరకు అఖిలపక్షం తీసుకో ప్రయత్నం కూడా చేయలేదు అని అడుగుతా ఉన్నా నేను. ప్రయత్నం మొదలే కాలేదు.
వాళ్ళకి స్పష్టంగా అర్థమైంది. బిల్లు ఇప్పుడు మీరు అన్నట్లు ఇక్కడనే ఉంది, ఆమోదం ఇక గవ- గవర్నర్ దగ్గరనే రాంది. ఇప్పుడు వాళ్ళందరూ తీసుకెళ్ళి అక్కడ ఏం చేస్తారు? వీళ్ళంతా ఏం మేధావులు కాదు కదా, వీళ్ళకి తెలుస్తుంది కదా అది.
అంటే జనాల్ని మభ్య పెట్టాలి, నేనేదో చేస్తున్నాను అనిపించుకోవాలి, పక్కోళ్ళని తిట్టాలి, వాళ్ళ మీద పడి ఏడవాలి. ఇది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలన విధానం.
Thank you sir, thank you for your valuable time.